హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రఘు ప్లంబర్. ముందు వీడియోలో మనం మార్కింగ్ ఎలా చేయాలో చూసాము. ఈ వీడియోలో మార్కింగ్ తర్వాత మిషన్ తోటి ఎలా కటింగ్ చేయాలనో చూస్తున్నారు. ఇలా మిషన్ పెట్టుకొని మార్కింగ్ తర్వాత ఇలా మిషన్ పెట్టుకొని కట్ చేస్తే నీట్గా వస్తుంది. మిషన్ ఒక 1 ఇంచ్ వరకు బ్లేడ్ కట్ అవుతుంది. దీనికంటే ఇంకొక హాఫ్ ఇంచు బ్లేడ్ ఉంటుంది, ఇంకా కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది బ్లేడ్ పెద్దగా. కాకపోతే మనం 4 ఇంచుల బ్లేడ్ వేస్తున్నాం, ఇంకొక ఇంచు బ్లేడ్ ఉంటుంది, 5 ఇంచుల బ్లేడ్ కూడా ఉంటుంది. మనం 4 ఇంచుల బ్లేడ్ వరకు వేసి కట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ లోపలికి పోయింది అనుకో, టైల్స్ వేసేసరికి నల్లాలు సరిగ్గా ఫిట్ కావు, లోపలికి ఎక్కువ పోతే అవి ఎక్స్టెన్షన్ నొప్పులు అనేది ఉంటుంది. అవి తర్వాత వీడియోలో చూపిస్తాను. లోపలికి ఎక్కువ అవుతాయి కాబట్టి మనకు ఒక 4 ఇంచుల బ్లేడ్ వేస్తే సరిపోతుంది. పైప్ మునిగే మందం వస్తుంది కటింగ్. ఇలా కట్ చేసుకోవాలి, మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంటుంది. గోడలు ప్లాస్టింగ్ చేసి చాలా రోజులు అవుతుంది కాబట్టి జర దుమ్ము బాగా లేస్తుంది. చూడండి, మా రవి మాస్క్ లేకుండా కూడా మిషన్ పెడుతుండు. కాకపోతే మనం మాస్క్ పెట్టుకోవాలి, ఈయన పెట్టుకోవడం మర్చిపోయిండు. జర మోటార్ రకం మనిషి అట్నే పెడతాడు. దుమ్ము చూడు, చాలా దుమ్ము పోతుంది లోపలికి ముక్కులకు మాత్రం. ఇది వర్క్ మాత్రం చాలా హార్డ్గా ఉంటుంది. ఈ కటింగ్ కొట్టడం, ఈ కటింగ్ పెట్టి చిప్పింగ్ కొట్టడం అయిపోతే మాత్రం పని మళ్ళీ ఈజీగా ఉంటుంది చాలా. అసలు అది ఇట్లా ఫస్ట్ కింది కాడ పెట్టుకున్నాక తర్వాత పైది పెడితే ఆ దుమ్ము అనేది ఇంకా కింది కాడ మీద పడ్డా కూడా మార్కింగ్ అనేది పోదనమాట. ముందే పైన పెట్టి కింద పెడితే మార్కింగ్ పోతుంది. ఎప్పుడైనా ముందుగా కింది కాడ కటింగ్ పెడితే తర్వాత అట్లా పైన పెట్టుకున్నాం అనుకో, మార్కింగ్ ఏం పోదు, నీట్గా ఉంటుంది. ఒక ఇంచు వరకు కటింగ్ అవుతుంది, లోపలికి పోతుంది, మనకు వాటర్ పైప్ అనేది మునుగుతుంది. సింపుల్గా ఉంటుంది, ఇట్లా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.